మూడు ఇంపార్టెంట్ విషయాల గురించి చెప్పుకోగలుగుతున్నాను. మీ అందరికీ తెలుసు, Art of Living అంటాం. Art of living, Shri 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 Ravishankar art of living కొంతమంది చెప్పుకుంటారు. Art of Living అంటే జీవించడం ఒక కళ అని అర్థం. జీవించడం ఒక కళ. నేను రెండోది చెప్తున్నాను, Art of Loving, ప్రేమించడం ఒక కళ. ఇంకా మంచి చెప్తున్నానండి, ఇది మన పేషెంట్స్ అందరూ కంపల్సరీగా తెలుసుకోవాల్సిన విషయం. Art of Living అంటే వదిలేయడం ఒక కళ. Art of Living అంటే జీవించడం కళ. Art of Loving అంటే ప్రేమించడం కళ. Art of Living అంటే వదిలేయడం కళ. జీవించడం కళ అంటే అర్రి వర్రి కర్రీల వల్ల జబ్బులు వస్తాయని ఎప్పుడు చెప్తుంటాం. నిరంతరం హర్రీగా ఉండడం, వర్రీగా ఉండడం, అడ్డమైన గడ్డి తినడం, భయం, ఆందోళన, టెన్షన్లు, ఎప్పుడో ఏదో జరుగుతుందని భయపడ్డాలు. ఈ క్షణంలో ఇప్పుడు జయించడాన్ని at the moment, present moment, existentialism, నవ్వుని లవ్ చేయండి. ఎప్పటికప్పుడు ఈ క్షణం ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా కష్టపడుతూ, బాధపడుతూ, సుఖపడుతూ ఏమైనా సరే ఈ క్షణంలో ఉండి దాన్ని పూర్తి స్థాయిలో నువ్వు ఎంత చేయగలవు అంత చేస్తే that is called as art of living, జీవించడం కళ. నువ్వు గతం గురించి వర్రీ అవుతావు, భవిష్యత్తు గురించి భయపడతావు, ఈ రోజు నరకం చేసుకుంటున్నావు. గతం గురించి వర్రీసు, భవిష్యత్తు గురించి భయాలతోటి ఈ రోజు నరకం చేసుకుంటే ఈ రోజు నువ్వు జీవించినట్ట మరణించినట్ట? ఈ పని చేయలేక చస్తున్నాను, అబ్బా పిల్లలతో ఏగలేక చస్తున్నాను, ఇది చదవలేక చస్తున్నాను అంటే అర్థం ఏంటి ఇక్కడ? ప్రతి దాంట్లోనే చస్తున్నాను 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 మనస్ఫూర్తిగా అనుకుంటున్నావు. నువ్వు జీవించినట్టు కాదు కదా, మరణించినట్టు. ఎప్పుడో వచ్చే మరణం కంటే ఇప్పుడు నీ ఆలోచన విధానం నెగిటివ్గా ఉండడం వచ్చే మరణం ఎక్కువ. కాబట్టి ఏ పనైనా సరే ఇది ఒక టాస్క్ అనుకోండి, ఇది ఒక ఛాలెంజ్ అనుకోండి. ఛాలెంజా అంటే ఎలా ఉంటుంది? ఊపు వస్తుంది, అయ్యి బాబోయ్ ప్రాబ్లం అన్నారా భయం వేస్తుంది. ప్రాబ్లం అంటే పెయిన్గా ఉంటుంది. టాస్క్ అన్నా ఛాలెంజ్ అన్నా సరే ప్లెజర్గా ఉంటుంది. పెయిన్ కావాలా ప్లెజర్ కావాలా? ప్లెజర్ కావాలి. సో ప్రాబ్లమ్ని బదులు టాస్క్ ఛాలెంజ్ అనుకోండి. ప్రతిరోజు ఉదయం నుంచి రాత్రి వరకు ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా, మంచి పనైనా చెడ్డ పనైనా సరే, మీరు మీకు ఇబ్బంది కలిగించే పనైనా సరే అది మీ డ్యూటీగా చేయండి, ఆనందాన్ని అనుభవిస్తూ చేయండి. It is art of living. Art of loving అంటే ప్రేమించడం కళ అండి. అన్కండిషనల్గా మనం ఎవరైనా ప్రేమించినప్పుడు మీలో వాళ్ళు తిరిగి ప్రేమిస్తారో లేదో ఆలోచించొద్దండి. మనస్ఫూర్తిగా నీలో ప్రేమను నింపుకున్నప్పుడు మంచి మూడ్ కెమికల్స్ వస్తాయి, మంచి బ్రెయిన్ కెమికల్స్ వస్తాయి, ఎండార్ఫిన్స్ రిలీజ్ అవుతాయి, ఆక్సిటోసిన్ రిలీజ్ అవుతుంది, డోపమైన్ రిలీజ్ అవుతుంది, సెరోటోనిన్ రిలీజ్ అవుతుంది. ఇవన్నీ రిలీజ్ అవడం వల్ల నువ్వు ఆరోగ్యంగా ఉంటావు. ప్రేమించడం ఒక కళ.
ప్రతి కష్టం, నష్టం, సుఖం, దుఃఖం, నల్లగొన్నా, పొట్టుకొన్నా, పొడుగ్గున్నా, ఇలా అయితేనే బాగుంటుంది, ఇలా అయితేనే బాగుంటుంది, ఇలా అయితేనే ఆనందంగా ఉంటుంది, ఇలా అయితేనే నాకు ఆనందంగా లేను అని ఎప్పుడైతే అనుకున్నావో నువ్వు చాలా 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 కోల్పోతున్నావు అని అర్థం. ఎలా ఉన్నా సరే ఆనందంగా ఉండడాన్ని నేర్చుకోవాలి, ప్రేమించాలి, పనిని ప్రేమించాలి, మనస్ఫూర్తిగా ఇష్టపడి కష్టపడాలి. జీవించడం కళ అంటే అది, ఇష్టపడి కష్టపడాలి. ఎంపతి అంటే అది. ఇష్టం వచ్చినట్టు చేసేసారు అనుకోండి ఎంపతి అంటారు, నిష్ప్రయోజనం. ఎంపతి అంటే ఫలప్రదం. యాంటీపతి అంటే మనం వ్యతిరేకమైన భావాలతో చేసేదని యాంటీపతి అంటాం. ఇది అసలు మంచిది కాదు అది. సో ప్రేమతో కూడిన నువ్వు పుస్తకాన్ని ప్రేమించు, సెక్స్ని ప్రేమించు, కుటుంబాన్ని ప్రేమించు, పనిని ప్రేమించు, బాధ్యతలు ప్రేమించు, డ్యూటీని ప్రేమించు, కర్తవ్యాన్ని ప్రేమించు. అలా ప్రేమించడం అనేది అద్భుతమైన ఒక గొప్ప ఆర్ట్ అన్నమాట. That is called the art of loving అనేది. మూడోది చాలా ప్రధానమైనది, మన పేషెంట్లు అందరూ చేయవలసిన పని ఏంటంటే art of leaving, leaving, leaving. వదిలేయడం ఒక కళ. మొదటి జీవించడం ఒక కళ, రెండోది ప్రేమించడం ఒక కళ, మూడోది వదిలేయడం ఒక కళ. మనసులో ఏదో ఒకటి పెట్టుకుని stuck on stuck on stuck on stuck on బుర్ర పెట్టుకుని ఇలా నాలుగైదు తాళాలు వేసేసి లోపల పెట్టి కూర్చుంటారు. వాడు ఎవరైనా ఏదైనా అనుకుంటున్నారేమో, ఏదో ఎవరైనా లవ్లో ఫెయిల్ అనుకోండి, అదే మనసంతా లోపల మనసంతా మనసంతా నువ్వే, మనసంతా నువ్వు అని పెట్టుకున్నావు అనుకోండి, నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళిపోతావు. వ్యాపారం ఫెయిల్ అయింది అనుకోండి, ఓకే పోయింది, ఇంకా కష్టపడు, ఇంకోటి వస్తుంది. అయ్యి బాబోయ్ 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 ఫెయిల్యూర్ ఫెయిల్యూర్ ఫెయిల్యూర్. ఎగ్జామ్స్లో ఫెయిల్ అనుకోండి, నువ్వు చచ్చిపోవడం ఎందుకు, మళ్ళీ ప్రయత్నించి ఎగ్జామ్స్లో పాస్ అయిపోతావు అంతే. సెక్స్లో ఫెయిల్ అనుకో, నువ్వెందుకు మాట్లాడుతున్నా సెక్స్లో ఫెయిల్ అనండి, నేను చచ్చిపోవాలనిపిస్తుంది అండి, ఇలా పెడుతుంటారు చాలామంది నాకు మెసేజ్. హస్తప్రయోగం ఎక్కువైపోయిందండి, నేను చచ్చిపోవాలనిపిస్తుందండి. ఒక అమ్మాయి కాల్ చేసింది నాకు, ఆవిడకి హెచ్ఐవి పాజిటివ్ అని వచ్చింది, నేను చచ్చిపోవాలనిపిస్తుందండి. అరే హెచ్ఐవి వచ్చినా సరే 40-50 ఏళ్ళు 60 ఏళ్ళు బతకచ్చండి. ఇప్పుడు అమ్మాయికి 32 33, ఇంకొక 40 ఏళ్ళు అందరిలాగా ఆరోగ్యంగా బతకచ్చండి, బతుకుతుంది కూడా. చచ్చిపోవడం ఎందుకు, సూసైడ్ చేస్తే ఈ రోజు చచ్చిపోతావు. హెచ్ఐవికి మంచి మందులు వచ్చినాయి, ఎంతకాలంలో వచ్చండి సార్. ఈ ఆలోచన విధానం వదిలేయాలన్నమాట. Art of Living, వదిలేయడం ఒక కళ. అది వ్యాపారంలో ఫెయిల్ అయినా, సెక్స్లో ఫెయిల్ అయినా, లవ్లో ఫెయిల్ అయినా, ఆర్ నీకు విలువైన వస్తువు డ్యామేజ్ అయినా, ఆర్ ఏదన్నా అప్పుల పాలైనా, ఇంకోటైనా సరే మనసులో అదే పెట్టుకుని బుర్రలో వేడెక్కి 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 ఉంటే నువ్వు ఇంకే పని చేయలేవు, సర్వనాశనం అయిపోతావు. అందుకే పూర్వకాలం నీకు నచ్చింది కాశీ వెళ్ళి గంగలా వదిలేయమని చెప్పేవారండి. బహుశా ఎందుకనేమో ఈ ఫిలాసఫీ వాళ్ళకే తెలుసు. బాగా నచ్చింది వదిలేస్తే ఇంక ఏది వచ్చినా దేనైనా సరే అటాచ్మెంట్ ఉండదనే ఫీలింగు ఆ ఫిలాసఫీలో ఉందండి. ఎటువంటిదైనా సరే పూర్తిగా వదిలే పోయినా సరే నాకేమీ ఏం కాదనే ఫీలింగ్ దాంట్లో ఉంది. బాగా నచ్చింది వదిలేసాం అనుకోండి, కిందన్నవన్నీ కూడా ఉంటే అంతే, పోతే ఉంటా. కొంతమంది భర్త చచ్చిపోతే బాధపడతారు, కొంతమంది భార్య చచ్చిపోతే బాధపడతారు, కొంతమంది లవ్లో ఫెయిల్ అయితే బాధపడుతుంటారు. మనసులో పెట్టుకుని అలా వదిలేదు. మీ బాగా నచ్చిన వాళ్ళు దూరం అయినప్పుడు వాళ్ళని వ్యతిరేక భావాలతో కానీ, వాళ్ళ శాపనార్థాలు పెట్టడం కానీ, మరొకటి కానీ డిప్రెషన్ తోటి ఉండొద్దు. వాళ్ళు వెళ్ళిపోయారా, ఇంకా నీ జీవితం చాలా ఉంది. There is enough life after love failure. There is enough life after business failure. There is enough life after corona. There is enough life after anything. ఇంకా మిగిలి ఉంది. దీని ఏమంటారు? అబండెన్స్ అంటారు. ఈ అబండెన్స్ అనే మెంటాలిటీని నువ్వు పెంచుకున్నావు అంటే నువ్వు బ్రహ్మాండమైన పొజిషన్కి జీవించడం అనేది మొదలవుతుంది అనమాట. నువ్వు ఆరోగ్యంగా ఆనందంగా ఉంటే యాంగ్జైటీ టెన్షన్స్ వీళ్ళకి ఉండవండి. సో Art of Living తెలుసుకున్న వాళ్ళకి, ప్రేమించడం జీవించడం కళ తెలుసుకున్న వాళ్ళకి, Art of Loving ప్రేమించడం కళ తెలుసుకున్న వాళ్ళకి, Art of Leaving వదిలేయడం కళ, ఈ మూడు కళలు మీకు వచ్చినాయి అంటే మీకు యాంగ్జైటీ, టెన్షన్, డిప్రెషన్ చాలా మట్టుకు తగ్గిపోతుంది. మిగతా దాటికి కౌన్సిలింగ్స్, థెరపీస్ అంతే. అందరూ వాళ్ళే అనుకుంటారు, వీళ్ళే అనుకుంటారు, నా గురించి అనుకుంటారు, మరొకటి అనుకుంటారు, అవన్నీ వదిలేయండి. స్టక్ అవ్వద్దు. Move on, move on, move on, move on, ముందు పోండి అంతే. ముందరే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ కాంతి గారు నమస్తే. ఇది నచ్చితే లైక్ చేయండి, నచ్చిందని కామెంట్ బాక్స్లో పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు మీకు చేయడానికి నాకు హుషారు వస్తుంది. ముందులే మంచి కాలం ముందు ముందు మీ డాక్టర్ కాంతి గారు నమస్తే. I love you.